వీధికైనా మొత్తం
అంటే మనకి ఎంత వస్తే అంత మేడం.
మేడం, ఇది ఇటు గుంటలు ఆడుంటాయి ఎక్కువ.
ఎంతవరకు
గుంటలు.
ఎక్కడ గుంటలు ఉంటే అక్కడ
అక్కడ
రా నువ్వు ఇట్లా. ఇప్పుడు ఇట్లా పక్క పక్కన వేయొద్దని చెప్పు. సరే. అంత వేస్తే మళ్ళీ అది ఫార్మేషన్ అందాక రాదు. ఒక్కో ఒక్కో గుట్ట ఒక్కో గుట్ట వేసుకుంటాము మనం, అర్థమైందా? అటు ఒకేసి ఆనుకుని వేస్తే ఇప్పుడు అంత హైట్ నీకు జేసీబీ పనిచేయాలన్నా ఇబ్బంది పడుతుంది, అర్థమైందా?
కొంచెం గ్యాప్ ఇచ్చైనా.
పలచంగా వేయాలి, మళ్ళీ ఇంటికి హైట్ వచ్చేస్తుంది కదా అది, అర్థమైందా?
లిఫ్ట్ ఎత్తేసి ముందుకు వెళ్ళిపోమను, పలసంగా పడిపోద్ది.
మా వంచగా వేసుకుంటూ వెళ్ళిపోం మనం లిఫ్ట్తో.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి 18వ వార్డు Jagananna Colony Mangalkatta దగ్గర జగనన్న కాలనీలో ఇక్కడ వర్షం పడ్డప్పుడు గుంటలుగా ఉంది, నీళ్ళు నిలబడిపోతున్నాయి, ఇబ్బందిగా ఉంది అని సమస్య మా దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, మా దృష్టికి వచ్చింది. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి, వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నీళ్ళు నిలబడకుండా ఉండేందుకు ఇప్పుడు మట్టి తోలిస్తున్నాము. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవంతా మట్టి తోలిచి నీట్గా సర్దర పెట్టిస్తాము. ఇంకా నీళ్ళు నిలబడవు, ఆ సమస్య వాళ్ళకి తీరిపోతుంది.